కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవినీతి అక్రమాలతో కాకినాడ పోర్ట్ గుడ్విల్ దెబ్బతినడమే కాకుండా పోర్టుపై ఆధారపడి జీవిస్తున్న ఇరవై వేల మంది కార్మికుల జీవితాలు చీకటి మయంలో పడ్డాయని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి స్వార్థ ప్రయోజనం కోసం అక్రమ వ్యాపారాల కోసం కాకినాడ పోర్టును అడ్డాగా చేసుకుని దోచుకోవడం జరిగిందని, వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో ద్వారంపూడి చేసిన అక్రమాల ఫలితంగా కాకినాడ పోర్టుకి భారీ నష్టం వాటిల్లుతుందని అన్నారు. పోర్టుల అభివృద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేస్తే వైకాపా ప్రభుత్వం వచ్చిన తరువాత కాకినాడ పోర్టు భూములను తాకట్టు పెట్టి వచ్చిన సొమ్ములు వాటాల రూపంలో పంచుకున్నారని, ద్వారంపూడి అనుచరుడు షాన్ మ్యారైన్ అధినేత మూడు వేల వంద స్క్వేర్ యార్డ్ భూమిని లీజుకు తీసుకొని సుమారు ఆరు వేల స్క్వేర్ యార్డ్ భూమిని ఆక్రమించుకుని అక్రమ వ్యాపారం చేస్తున్న అధికార యంత్రాంగం నిద్రలో నటించిందని తెలిపారు. కేవలం ద్వారంపూడి అండ చూసుకుని పోర్టులో అన్యాయం అక్రమాలు హద్దు మీరిపోయాయని అన్నారు. వాటాల పంపకాల కోసం ఒక పనిని రెండుసార్లు ప్రారంభోత్సవాలు చేసి డ్రెడ్జింగ్ పేరుతో కోట్లు నొక్కేసి అరకొరగా పూర్తి చేసిన పోర్టు అధికారి నోరు మెదపకపోవడం వెనుక ద్వారంపూడి హస్తం ఉందని తెలిపారు. తీరా డ్రెడ్జింగ్ పూర్తి చేసి నాలుగు నెలలు కాకపోయినా సముద్రంలో ఇసుక మేటలు తగిలి బార్జీల కార్యకలాపాలకు ఇబ్బంది కలుగుతుందని అన్నారు. తక్షణమే కాకినాడ పోర్టులో జరుగుతున్న చట్ట వ్యతిరేక పనులపై పోర్టు అధికారి జోక్యం చేసుకుని ఆక్రమణకు గురైన ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలని, లేని పక్షంలో మొత్తం లీజు వసూలు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు ఐపీఎల్ బాబు, డాక్టర్ రామ్మూర్తి, పెనుకొత్త సూర్యారావు, సంఘాని సత్యబాబు, మడ్డు విజయ్, కర్రి భద్రరావు, మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణులకండి శాండ్ బట్టింగ్ చేసేయడం, ఇసుక పడిపోవడం, జట్టి మా మూతడిపోవడం, లోడింగ్ ఆపేయారు. లోడింగ్ లేకపోతే ట్రిక్కులకి టగ్గులకి ప్లాట్ మధ్య రిపేర్ చేసుకుని పోతుంది పరమసాల. ఏ ఇక్కడ ఇక్కడ అక్కడ పెట్టదు, అక్కడ లోడింగ్ లేవండి.
ఈరోజు వీళ్ళకి కావాల్సింది ఏంటండి? లోడింగ్ అన్లోడింగ్కి సక్రమైన జట్టీలు ఉండాలి. జట్టీలతో పాటు సరా రా రోడ్లు ఉండాలి. రోడ్లతో పాటు ప్రధానమైనది ఏంటంటే డ్రెడ్జింగ్ చేయాలండి. ఎప్పటికప్పుడు మూసేస్తుంటారు కెనాల్, కెనాల్ మూసేస్తుంటుంది. లో టైడ్లో కానీ హై టైడ్లో కానీ ఎప్పుడైనా సరే బార్జీ లోడింగ్ అన్లోడింగ్ అయిపోయి వెళ్ళిపోతూ ఉండాలి.
మొన్న రెండు నెలల క్రితం బ్రిడ్జింగ్ చేశారండి అది.
అలాంటిది ఈ రోజున లో టైడ్లో హై హై టైడ్ అయినప్పుడు కూడా నిత్యం జరుగుతుండాలి పని. డే అండ్ నైట్ ఇది లోడింగ్ అన్లోడింగ్ జరుగుతుంది. Day and night day and night జరిగితేనే రవాణా జరిగినట్లు, లేకపోతే డెమరేజ్ పడిపోద్ది షిప్కి. అక్కడ డే అండ్ నైట్ జరగాలి.
ఆ విధంగా జరగడం కోసం డ్రెడ్జింగ్ చేయాలని చెప్పి మా ప్రభుత్వంలో మేము డ్రెడ్జింగ్ చేసాం. ఎప్పుడు కూడా డ్రెడ్జింగ్ చేయడమే కాకుండా రోడ్లు వేయించాం, అన్నీ చేస్తాం. ఏమండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారో చూడండి. రెండు సార్లు శంకుస్థాపన చేశారండి. మెరిటైమ్ బోర్డు చైర్మన్ గారు వెంకటరెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేశారు. ఎంత? డెబ్బై మూడు కోట్లతో మేము ఇక్కడ డ్రెడ్జింగ్ చేస్తున్నామని చెప్పి. అదేవిధంగా మళ్ళీ అదే అదే వర్క్కి మంత్రి అమర్నాథ్ గారు వచ్చారు, శంకుస్థాపన చేశారు. అదే వర్క్కి చూడండి, ఎక్కడన్నా ఉంటుందండి ఒక వర్క్ ఇద్దరు చేయడం చేశారు అంటే పోటీ, ఎవరికాళ్ళు పోటీ, దేనికోసం అంటే అవినీతి కోసం పోటీ తప్పండి. ఆడు చేసింది మనం చేయడం ఏంటని అనుకోలేదండి వాళ్ళు. వాడు చేసింది మనం చేయడం ఏంటని మంత్రి అనుకోలేదు, మంత్రి చేసింది మనం చేయడం అంటే వాళ్ళు అనుకోలేదు. అది పోనీ అక్కర్లేదు, ఎమ్మెల్యేనే చెప్పాలి కంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏమండి ఇది ఆల్రెడీ ఒకసారి చేస్తామండి మళ్ళీ మనం చేయడం ఏంటని అనాలి కదండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అండవు. ఎందుకంటే అక్కడే ఉంది కిలక. కిలక ఎక్కడ ఎందుకు ఉందంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవినీతిని ఇద్దరిని మేనేజ్ చేయాలి. ఆయన అంటాడు మంత్రి, నాకు తెలియకుండా నువ్వు ఎందుకు చేసావు శంకుస్థాపన ఆయన అంటాడు. నేను మెరిటైమ్ బోర్డు చైర్మన్ని, నాకు తెలియకుండా నువ్వు చేయడం ఏంటని ఆయన అంటాడు. పాపం ఇద్దరిని మేనేజ్ చేసుకున్నాడండి, వర్క్ చేశాడండి, వర్క్ చేశాడండి. డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు ఇక్కడ డ్రెడ్జింగ్ చేశాడు. డ్రెడ్జింగ్ ఎప్పుడు చేశారండి? మొన్న మార్చితో కంప్లీట్ అయిందండి వర్క్. మొన్న మార్చి నెలతో కంప్లీట్ అయిందండి వర్క్. మార్చి నెలతో కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ జరుగుతుంటే బార్జీలు తగిలిపోతున్నాయండి. హై టైడ్లో తగిలిపోతున్నాయి, పోర్ట్ టైంలో తగిలిపోతున్నాయి. వాళ్ళు సొంత పేపర్లు ఏం రాసుకున్నారో చూడండి ఒకసారి. కూటమి కక్ష ఎగు ఎగుమతిదారులకి శిక్ష అని చెప్పి ఆయన హెడ్డింగ్ పెట్టుకుని కూటమి వల్ల ఈరోజు అన్యాయం జరుగుతుందని చెప్తున్నాడు ఎగుమతిదారులకి. ఎగుమతిదారులకి ఎవరి వల్ల జరుగుతుందండి ఒకసారి చూడండి. ఆయన ఆయన రాసుకున్న రాత ఆయన సొంత పేపర్లో వాళ్ళ కోసం రాసుకుంటారు. ఇప్పుడు కూడా ప్రజల కోసం రాయరాళ్ళు, వాళ్ళ కోసం వాళ్ళ కోసం వాళ్ళు చెప్పుకోవడానికి కోసం వాళ్ళు ప్రచారం కోసం ఈ పత్రిక తప్ప ప్రజా సమస్యల మీద రాయరు. ప్రజా సమస్యల మీద రాయరు అని చెప్పడానికి కూడా ఉదాహరణ చాలా ఉన్నాయి చూడండి. నాదెండ్ల మనోహర్ గారు చెప్పింది నూటికి నూరు శాతం నిజం. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు పీడిఎస్ బియ్యం పోర్టు ద్వారా ఎగుమతి చేస్తున్నారు, నిజం అది. తద్వారా పోర్ట్ ఏరియా అంతా తిరిగారు, అన్ని గొడవల దగ్గరికి వెళ్ళారు, మీరు కూడా వెళ్ళారు. చాలా ప్రాంతాల్లో బియ్యం ఎగుమతుల్లో అవకతవకలు జరుగుతున్నాయని నిర్ధారణ చేయడం కోసం ఆయన ఇన్స్ట్రక్షన్ చేశారు.
ఏమండి, మీరు ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేశారు ఈ రాష్ట్రంలో. ఆ రోజు అనేక ఆరోపణలు వచ్చినాయి. మేము ప్రతిపక్షంగా ఆరోపణ చేస్తే ఎప్పుడైనా సివిల్ సప్లై చైర్మన్ కాకినాడ వచ్చాడండి? ఒక్కసారి చేసిన ఆరోపణల మీద ఎప్పుడైనా వచ్చి రివ్యూ చేశారండి? కాకినాడ ఒకటి కదా, రాష్ట్రం అంతా తిరిగారండి ఎవరైనా సివిల్ సప్లై చైర్మన్? ఒక్కరు వచ్చి తిరగలేదు. ఆ శాఖే కదండి, ఏ శాఖ తిరగలేదండి. ఎక్కడ అన్యాయం జరిగినా, ఆర్ఎన్బి శాఖలో అన్యాయం జరిగినా, ఆరోగ్య శాఖలో అన్యాయం జరిగినా, ఏ శాఖలో అన్యాయం జరిగినప్పుడు కూడా కంప్లైంట్ చేసినప్పుడు కూడా ఏ మంత్రి కూడా వచ్చి రివ్యూ చేయలేదు, దాని మీద మాట్లాడలేదు కూడా. ఎస్, మా టైంలో మేము ఆరోపణలు ఉన్నాయని చెప్పి ఆయన వచ్చారు, రివ్యూ చేశారు. ఏంటండి మళ్ళీ మా మీద రాతలు రాస్తున్నారు, మా వల్ల అన్యాయం జరిగిందని. ఈరోజు ఈ కాకినాడ పోర్టుకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్లే యాంకరేజ్ పోర్ట్ కానీ డీపోర్ట్ పోర్టు నష్టపోతుంది ఈ రోజున. ఆయన అవినీతి వల్ల, ఆయన స్వార్థం కోసం, ఆయన సంపాదన కోసం ఈరోజు కాకినాడ పోర్ట్ని కిల్ చేస్తున్నాడండి, అన్యాయం చేస్తున్నాడు. చూడండి ఏ విధంగా అన్యాయం చేస్తున్నాడో మీకు చెప్పాలి. సంపాదన కోసం ఈరోజు నీ వల్ల రైస్ మిల్లర్స్, ఎక్స్పోర్టర్స్ నష్టపోతున్నారు, ఇటు బార్జ్ ఓనర్స్, పోర్టు కార్మికులు నష్టపోతున్నారు. ఓవరాల్గా కాకినాడ పోర్టుకే చెడ్డ పేరు వస్తుంది నీ వల్ల, నీ వల్ల చెడ్డ పేరు. ఈ రోజున భయపడిపోతున్నారు. ఈ రోజున కాకినాడ పోర్టులో ఒక ఎమ్మెల్యేగా ఉన్నావంటే ఏదన్నా పొరపాటు జరిగితే సరి చేసుకోమని చెప్పాలి, సరి చేయకపోతే తర్వాత యాక్షన్ తీసుకోవాలి. ఏది నీకు ఆ సాన్ మెరీన్ కంపెనీకి మూడు వేలు ఒక అందిస్తే నువ్వు ఆరు వేలు ఆక్యుపై చేస్తే నీ ఇంప్లెన్స్ మీద ఆఫ్ చేసావు ఈ రోజున. ఎస్, మీరు తొలగించండి అది వెంటనే, తొలగించాలి వెంటనే. తొలగించి అదంతా కూడా వాడుకోవడానికి ఉపయోగపడేలా చేయాలి. లేకపోతే అద్దన్న కట్టాలి. అద్దన్న కట్టారండి మీకు? అద్దె కూడా కట్టలేదు. చూడండి ఎంత దారుణం చూడండి. అద్దన్న కట్టాలి కదండి, అద్దె కూడా కట్టలేదు. అద్దె కూడా కట్ట అంటే ఎంత ధైర్యం వచ్చండి. అది ద్వారంపూడి ధైర్యం, ద్వారంపూడి ధైర్యం. కానీ బార్జీ వానస్ డబ్బులు కట్టకపోతే బార్జీ ఆపేస్తారండి,
ఆపేస్తారు, ఆపేస్తారు.
ఆపేస్తారండి.
మేమే లోకండి, మేమే లోకం.
డ్రై డాక్ కూడా లోపల లాగిన ఫీజు కట్టకపోతే ఆపేస్తారు.
డైరెక్ట్ మరి లోపల పనిచేసిన ఫీజు కట్టాలి.
ఫీజు కట్టకపోతే ఆపేస్తారు.
మరి ద్వారంపూడి ఇంప్లెన్స్ ఏ విధంగా పనిచేస్తుంది చూడండి. నువ్వా ప్రజల కోసం పనిచేస్తున్నావు ఈరోజు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్ల ఈ పోర్టులో ఈ ఇరవై వేల మంది కార్మికుల నష్టం జరగబోతుంది. మనం కాపాడుకోవాలి ఈ రోజున. కాపాడుతుంది ఈ రోజు కూటమి ప్రభుత్వం కాపాడుతుంది. నువ్వు కూటమి ప్రభుత్వం గురించి రాసావు నువ్వు ఈ రోజున.